Welcome to RC News. తమ గ్రామ సర్పంచ్ అభ్యర్థి చింతస్వామిని భారీ మెజారిటీతో గెలిపించుకోగలమని మెదక్ జిల్లాలోని శివంపేట మండలం పిల్లుట్ల గ్రామ ఓటర్లు తెలిపారు. పిల్లుట్ల గ్రామ పంచాయతీకి జరగనున్న ఎన్నికల్లో పోటీల్లో ఉన్న చింతస్వామిపై ప్రజల అభిప్రాయం సేకరించే కార్యక్రమంలో భాగంగా మన టీం ఆర్సీ న్యూస్ చేసిన ఆలోచన ప్రయత్నంలో భాగంగా గ్రామస్తులతో ఓటర్ల అభిప్రాయాల అనంతరం చింతస్వామితో సమావేశమైన ఆర్సీ న్యూస్తో పలువురు మాట్లాడుతూ, తమ అభ్యర్థి డబ్బు కోసమో పదవుల కోసమో కాకుండా తన గ్రామంలోని సమస్యల పరిష్కారం కోసమే పనిచేసే వ్యక్తి చింతస్వామి అని, 24 గంటలు 365 రోజులు చిన్న పెద్ద ఎలాంటి సమస్య వచ్చినా గ్రామాన్నంతా కుటుంబంగా భావించి అందరి సమస్యలు తన సమస్యలుగా ఆవేదన చెంది ఆయా సమస్యల పరిష్కారానికి కృషి చేయడమే చింతస్వామి ఉద్దేశ్యం తప్ప మరేదీ లేదని తెలుపుతూ, అలాంటి ఒక మంచి వ్యక్తిని కుల మతాలకు అతీతంగా భారీ మెజారిటీతో గెలిపించుకొని గ్రామాన్ని అభివృద్ధి పరచుకొనగలమని నమ్మకాన్ని వ్యక్తం చేశారు.
హలో అండి, నమస్తే. నేను మీ విష్ణువర్ధన్ రెడ్డి, ఆర్సీ న్యూస్ చైర్మన్. ఈరోజు ఉన్నాం మనం మెదక్ జిల్లాలోని శివంపేట మండలం పిల్లుట్ల గ్రామంలో ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్నాయో ఈసారి ఈ ఎన్నికలలో ఈ గ్రామం నుంచి చింతాస్వామి అని చెప్పి పోటీలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ మద్దతుతోని చింతాస్వామి అనే ఒక మంచి వ్యక్తి ఉన్నారు. అతనితో మనకు ఒక కనీసం మినిమం ఒక 20 ఏళ్ళు పరిచయం ఉన్నది. తను ఏం మాట్లాడతాడు, మాట్లాడిన మాట మీద ఎంతవరకు నిలబడతాడు, చేస్తాడు అనేది మనకు ఒక 20 ఏళ్ళ 30 ఏళ్ళ అనుభవం ఉన్నది, పరిచయం ఉన్నది. ఆ పరిచయంతో తప్పకుండా ఆయనకు మనం ఈ ఎన్నికల సమయంలో మనము ఆయన ఎందుకు మరి ఎన్నికలలో నిలబడ్డాడు, తన గ్రామంలో ఏం సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల పరిష్కారానికి తను ఏం ఆలోచన, తన ఆలోచన ఏంది అనేది తెలుసుకోవడం, ఆ గ్రామస్తులు మిగతా గ్రామస్తులకు కూడా మన మీడియా ద్వారా తెలపడం, తర్వాత మిగతా సమాజానికి కూడా తెలపడం గురించి ఈరోజు సమయం కేటాయించినాం. వాళ్ళకు కూడా కేటాయించడం కోరినాం. దానికి వాళ్ళు సంసిద్ధత వ్యక్తం చేసి మన ముందు ఈరోజు ఉన్నారు. సంతోషం. చింతాస్వామి గారు, ఇప్పుడు మీరు ఈ గ్రామంకు సర్పంచ్ అభ్యర్థిగా ఉన్నారు. మీకు ఏం గుర్తొచ్చింది బ్రదర్?
ఉంగరం గుర్తు.
ఉంగరం గుర్తుతోని బరిలో ఉన్నారు. అయితే మీరు ఈ రాజకీయంలో రావడం కానీ, ఈ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయాలనే అవసరము, లేకపోతే మీరు ఎందుకు మీకు గమనించిన సమస్యలు ఏంది, ఆ సమస్యల పరిష్కారానికి మీరు చేసే ఆలోచనలు ఏంది?
ముఖ్యంగా RC news chairman గారికి ధన్యవాదాలు. తెలియజేయదేమనగా గత 20 సంవత్సరాల నుంచి ఊర్లో ఒక చిన్న ఆపద వచ్చినా ముందుండి నేను వెళ్తాను. తెలియగానే అందరికన్నా ముందు నేను వెళ్తాను.
పర్లేదు.
కాబట్టి ఊరు సహకారము నాకు ఇస్తాననే ఉద్దేశంతో నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. మరియు ఊరిలో ఉన్న సమస్యల కొరకు కానీ నా వంతు కృషి చేస్తాను. డ్రైనేజ్ కానీ, స్కూల్ కానీ, అండ్ విద్యార్థుల కొరకు కానీ, సీసీ లైట్లు, మన ముఖ్యంగా మా ఊర్లో దేవతలు ఉన్నారు. గుళ్ళు, పురాతన దేవుని గుళ్ళు ఉన్నాయి.
పోషమ్మ, ఎల్లమ్మ అవి
అవి అన్వీన్యం అయిపోతున్నాయి. నా వంతు కృషిగా సహకారం నేను ఇచ్చి అందరితో కలుపుకొని కొంత ఏర్పాటు చేస్తాము. మరి ఏంటంటే ఊరు అభివృద్ధి కొరకు నా వంతు కృషి చేస్తాను, పెద్దల సహకారం తీసుకుంటాను, ముందుకెళ్దామని నా ఆలోచన.
ఇంకా కూడా ప్రధానంగా రోడ్లు, మోరీలు అవన్నీ ఎంత పూర్తి అయినాయి గతంలో, ఇంకెంత పెండింగ్ లో ఉన్నాయి అవన్నీ?
ఆల్మోస్ట్ 70% దాకా వచ్చి ఇంకా 30%, 40% ఇంకా పెండింగ్లోనే. అండర్ డ్రైనేజ్ ముఖ్యంగా అయితే డ్రైనేజ్ సమస్య ఉందండి, నీటి సమస్య ఉంది.
తర్వాత ఇప్పుడు మీరు గతంలో గ్రామ పంచాయతీ వార్డ్ మెంబర్గా కూడా ఏమైనా అనుభవం ఉందా?
గతంలో ఉప సర్పంచ్గా సేవలు అందించిన అనుభవం ఉంది, అనుభవంతోనే ముందుకెళ్తున్నానండి.
ఆ తర్వాత మాకు అంటే కొన్ని పర్సనల్ విషయాలు కూడా ఉంటాయి. వాళ్ళు చెప్పినా చెప్పకున్నా ఆయనతో ఉన్న నాకు పరిచయం ఉన్న అనుభవంతో నేను మాట్లాడుతున్నా, నా ఇంట్రెస్ట్తో నేను. వాళ్ళకు ఒకడే కొడుకుండే, తను ఏదో ప్రమాదము ఏదో కారణాలతో మృతి చెంది ఉన్నారు. తనకేందనంటే ఇప్పుడు దీని మీద డబ్బు సంపాదించాలని ఏం పేరు ఏమీ ఆశ లేదు. ఏమున్నా సరే ఆయన పని ఏందో జీవనోపాధికి చేసుకుంటుండు, ఏది ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్గా. తర్వాత ఏమున్నా ఆయన ఇక గ్రామానికి సేవ చేసుకోవాలి. ఆ సేవ చేసుకోవడం ద్వారా గ్రామస్తుల మన్నన ప్రేమ పొంది ఇంత పేరు పొందాలనేదే ఉన్నది ఆయన పాకులాట. కానీ ఇంకా వేరే ఏమున్నదని మాత్రం నేనేమి అనుకుంటలేను దీంట్లోనైతే.
కరెక్ట్.
సరే, ఇప్పుడు ఇంకా కూడా మీరు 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 ఉన్న ఎవరైతే మీరు గ్రామస్తులు ఉన్నారో, ఓటర్లు ఉన్నారో, మీరు మీ అభ్యర్థి గురించి మీకు గల నమ్మకం కానీ, మీ సమస్యల పరిష్కారానికి మీరు గతంలో కలిసి పనిచేసిన అనుభవాలు కానీ ఏమైనా ఉంటే కూడా చెప్పినా.
చెప్తా. నేను బండారి నాగేష్. నేను గతంలో నాకు స్వామి చాలా సపోర్ట్ చేసి కాంగ్రెస్ ఉన్నప్పటి నుంచి ఒకటి నుంచి ఈడ 10 వార్డులు ఉంటాయి. 10 వార్డులను గెలిపించి సర్పంచ్ని గెలిపించి ఆయన రుణం మనం తీర్చుకోవాలని ఇక్కడ పార్టీలకు అతీతం లేకుండా, పార్టీకి సంబంధం లేకుండా ఏ దానికైనా ఒక ఎదుటోనికి బాధ వచ్చిందంటే హాస్పిటల్కి 108 లెక్క పోతాడు.
పార్టీ సంబంధం లేకుండా కూడా
ఆయనకి ఇప్పుడు డబ్బు మీద ఆశ లేదు, ఏం లేదు పాపం. ఆయనకి ఇప్పుడు ఏంటంటే పబ్లిక్లా సేవ కావాలని అవకాశం వచ్చింది.
ఒక అవకాశం వచ్చింది.
ఈసారి ఆయనకు ఒక అవకాశం ఇవ్వాలి. ఆయనకు ఎలాంటి మా పదవుల గురించి, మా ఊరు గురించి 24 అవర్స్ మన అంబులెన్స్ లేక 108 లేక పనిచేయడం జరుగుతుంది. ఏదున్నా పబ్లిక్ ముందుకు పోతాడు. ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా నా గుండెకు తగిలింది అన్నట్టు వేస్తుంది క్యాండిడేట్. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువ. క్యాండిడేట్ దాంట్లో ఆయన గురించి చెప్పడానికి సరిపోనంత ఉంది. ఆయన తోటి అభివృద్ధి కూడా చాలా అట్లా జరిగింది. మా గురించి మనల్ని అంత సీట్లో కూర్చుండబెట్టిండు. ఆయన రుణం మేము తీర్చుకోవాలని గిట మేము అందరం గిట మద్దతు తెలపడం నడుస్తుంది. నేను అప్పుడు 7వ వార్డులో నేను ప్రాతినిధ్యం వహించడానికి నాకు స్వామి చాలా కృషి చేసిండు. చాలా మేము ఫ్యానల్ మొత్తం అది చేసినాము. నేను గిట్ట ఇప్పుడు సీనియర్గా కాంగ్రెస్లోనే ఉన్నా, అయినా నేను నా మద్దతు ఎందుకు తెలుపుతున్నా అంటే ఆయన నాకు పెద్ద మనసుతోటి అది ఇచ్చిర్రు.
పార్టీ సంబంధం లేదు, వ్యక్తిగత.
పార్టీ సంబంధం లేదు, వ్యక్తిగతంగా స్వామికి అనేది ఇక్కడ చాలా అనుబంధాలు ఉన్నాయి. అందరు నా ఫ్యామిలీ అన్నట్టుగా చూసుకునడం జరుగుతుంది. మళ్ళీ గెలిస్తే గిట్ట ఆయనకు అదే అని మా నమ్మకంతో ఆయన గెలిపించడంగా కృషిగా మేము మాట్లాడడం జరుగుతుంది.
అంతే నమ్మకంతో గెలిపించుకుంటారు. అదే నమ్మకంతో గ్రామంలో ఉన్న సమస్యలు సమస్యలు కూడా మీరు పరిష్కారం చేస్తారు.
అదే నమ్మకంతో సమస్యల మీద చేస్తాము. సమస్యలు గిట్ట పరిష్కరిస్తాడు. ఆ పరిష్కరించే ఓపిక అది మా స్వామి దగ్గర ఉంది. అది మా సమస్య.
అంతే. ఇంకొకళ్ళు ఇద్దరు మాట్లాడు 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 ఎవరైనా ఒక్కొక్క.
మన విష్ణువర్ధన్ రెడ్డి అన్న గారికి మా ఊరికి రావడం చాలా గర్వకారణము. ఎందుకంటే ఇక్కడ మన ఇంతకుముందు ఉప సర్పంచ్ చేసిన అనుభవం ఉన్న చింతస్వామి ఈరోజు ప్రజలందరూ చాలా లోపట 24 అవర్స్ కష్టపడుతున్న వ్యక్తి, కష్టపడతాడు. ఏదైనా ఇచ్చిండంటే ఖచ్చితంగా మాట ఇచ్చిండంటే మంచి మనిషి అయినా ఆయనకు మొన్న కొన్ని చిన్న సంఘటన జరగడం చాలా బాధాకరమైన విషయం. అలాంటి ప్లేస్లో కూడా ఆయన ఉండా అన్నా కూడా బలిమీటికి ఊరు అందరం కలిసి పార్టీలకు అతీతంగా అందరం కలిసి నిలబట్టి ఈయనకు అందరం కలిసి విజయం సాధించాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా మేమంతా గ్రామ ప్రజలం అందరం కలిసి అనుకుంటున్నాం. ఇది ఈ చింత స్వామి అనే వ్యక్తి క్యాండిడేటు వీళ్ళు వాళ్ళు అనకుండా ప్రతి ఒక్కరికి, ఓన్లీ బీఆర్ఎస్ నుంచి అభ్యర్థే కానీ ప్రతి ఒక్కరికి, ఇటు బీజేపీ అయినా ఇటు కాంగ్రెస్ అయినా ఇటు అదర్ వేరే పార్టీలకు అతీతంగా అందరితోటి కలిసి మెలిసి ఉండే వ్యక్తి మన చింతస్వామి. అందరూ నన్ను దీవించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సంతోషం. ఇప్పుడు ఏదైతే వేరే పార్టీల నుంచి వేరే అభ్యర్థుల పేర్లు ఎందుకు కానీ, వేరే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో పార్టీలని కాదు కానీ ఎవరైతే బరిలో ఉన్నారో ఇంకా మిగతా అభ్యర్థులు ఒకరు ఇద్దరు కూడా రాజకీయ అనుభవం లేదు నాకు తెలిసిన కాడికి. రాజకీయ అనుభవం లేకున్నా సరే వాళ్ళు పిల్లలు ఉన్నారు, సరే నాకు సంతోషం, పిల్లలు రావాలి, యువత రావాలి, యువత రావాలి, కానీ పెద్ద మనుషులను గౌరవించని ఆ యువత వచ్చినా ఒకటే, రాకున్నా ఒకటే. నన్ను అడిగితే పెద్ద మనుషులను గౌరవించని, ఎవరు ఏం సేవలు అందించిర్రు, ఎవరు ఏం సేవలు అందిస్తున్నారు సమాజానికి, ఎవరి సేవలు సమాజానికి గర్వకారణంగా ఉన్నాయి, ఎవరి సేవలు సమాజానికి సిగ్గుపడే ఉన్నాయి, అవన్నీ జర యువత అనేది జర జ్ఞానం ఉండి ఆ జ్ఞానం అనేది మన మాటలతోని పనులతోని చూపియాలి. సంతోషం, నేను ఎవరికి ఉన్నదంటలేను, లేదంటలేను. వాళ్ళు ఇంకా కూడా అనుభవం పొందాల్సిన అవసరం ఉంది. మేము ఇట్లా జనరల్గా పోయి సమాజాన్ని కలగురగంపజేసి తర్వాత బాధపడేది నాకు అవసరం లేదు. అర్థమైందా? నాకు ఏది కరెక్టో, సమాజానికి ఏది అవసరమో దాన్నే ముడతాం, ఎవరమైనా కానీ. పనికొచ్చేదే ముట్టాలి, పనికొచ్చే మాటని మాట్లాడాలి, పనికొచ్చే పని చేయాలి. టైం వేస్ట్ చేసుకోవద్దు, ఇంకా ఏ పైసా వేస్ట్ చేసుకోవద్దు, మన టైం వేస్ట్ చేసుకోవద్దు, ఎదుటి టైం వేస్ట్ చేయొద్దు. సరే, పిల్లుట్ల గ్రామస్తులందరినీ, ఓటర్లందరినీ నేను పర్సనల్గా RC news తరఫున కోరుతున్నాను నేను. తప్పకుండా మీరు ఏదైతే స్వామి గారు మరి మీ ఏమేమి సమస్యలు గుర్తించిర్రో, మీరు ఏమేమి చెప్పిర్రో, ఆయన ఏమేమి రాసుకున్నాడా, మరి ఏందో వస్తాయి, అది అవన్నీ సమస్యలన్నిటికీ తప్పకుండా ఆయన నిలబడతాడు. నిలబడకపోతే మా ఈ వీడియో వెనకాల నా నెంబర్ ఉంటుంది, మా ఆఫీస్ది, RC న్యూస్ది. తప్పకుండా 24 గంటలు 365 రోజులు మేము కూడా ఉంటాము మీ పక్షాన. మీకు ఇచ్చిన మాటలు నిలబెట్టడంలో తను ఎక్కడన్నా ఫెయిల్ అవుతుండు, నిర్లక్ష్యం చేస్తున్నాడు, లేకపోతే మిమ్మల్ని చాలా అల్కాగా చూస్తున్నాడు అని అనిపించినప్పుడు తప్పకుండా 24 గంటలు 365 రోజులు ఎప్పుడైనా సరే ఈ 5 ఏళ్ల కాలంలో మేము కూడా ఉంటాము. మేము ఆయనకు మద్దతు కాదు, ఆ వ్యక్తిగతంగా మాకున్న పరిచయంతో ఒక నమ్మకంతో మేము చెప్తున్నాం అన్నమాట. కనుక ఇప్పుడు మీ ఓటర్లందరూ కూడా కుల మతాలు పార్టీలు అవన్నీ సంబంధం లేకుండా గ్రామాభివృద్ధి కోసము ఒక అవకాశం ఇవ్వండి. ఆ అవకాశంకు తప్పకుండా సద్వినియోగం చేసుకొని మీకు గర్వకారణంగా పిల్లుట్లకు, నా శివంపేట మండలానికి, మెదక్ జిల్లాకు గర్వకారణంగా ఆదర్శవంతంగా చేయగలిగిన మేర కృషి చేస్తాడని చెప్పేసి మేము నమ్ముతున్నాం. మేమంతా ఒక టీంలో పనిచేస్తున్న వ్యక్తులం, ఒక వ్యవస్థలో ఒక ఆలోచనలో పనిచేస్తున్న వ్యక్తులం. తప్పకుండా మేము మా తరఫున కూడా ఒక స్పష్టమైన హామీ ఇవ్వడము కోసము కూడా మేము వచ్చినాము. తర్వాత ఎవరైతే ఆ యూత్ ఉన్నారో, ఒకవేళ వాళ్ళని గెలిపిస్తే మాత్రం మేము ఏం గ్యారంటీ చెప్పలేము, కానీ తన గురించి మాత్రం మేము గ్యారంటీ చెప్తాం. మాకున్న అనుభవంతో, పరిచయంతో, మాకున్నటువంటి మాట దానితోని, గ్రామం మీద ఉన్న కమిట్మెంట్తోని, సమాజము గ్రామం మంచిగా ఉండాలని ఏదైతే కోరిక ఏదైతే దానికోసం మేము పడే తపన వాటిని బట్టి. ఇంకా కూడా ఎవరైనా ఒకళ్ళు ఇద్దరు మాట్లాడతారా? ఎట్లున్నాయి కదా.
శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు.
అరే
మేము అందరం మా చింతస్వామి అంటే ఒక ఎల్లవేళ రాత్రి కానీ పగలు కానీ ఫోన్ కాల్లో ఈ పరిస్థితి జరిగింది, ఒక అమ్మాయి కడుపు నొప్పి లేచింది స్వామి అని ఒక మాట చెప్తే ఆయన కారు తీసుకొని అందుబాటులో ఉండి అన్ని సమస్యలు తీర్చి డబ్బు పరంగా గిన అందరికి ఆర్థిక సాయం చేసే వ్యక్తి. ఆ వ్యక్తి గురించి ఎన్ని చెప్పుకున్నా తక్కువే. ఆయనను మనస్ఫూర్తిగా ఊరందరికీ ఆశీర్వదించాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మళ్ళీ ఆయన కొడుకు చనిపోయిన నుంచి ఆయన బాధలో ఉండి ఇంట్లో ఉండి రాజకీయాలను పట్టించుకోకుండా అతీతంగా ఆయన బాధ ఆయన కుమిలిపోతుంటే మేమే వెళ్ళి తీసుకురావడం జరిగింది. ఆయన వద్దు స్వామి, ఈ ప్రజల తిరిగిన మనిషి కాబట్టి ఆ మనిషి నువ్వు ఇంట్లో ఉండి ఇట్లా చేసి మరీ కుమిలిపోతున్నావు అని చెప్పేసి ఉద్దేశంతో మేమందరం పోయి తీసుకురావడం జరిగింది.
మెలిగిన వ్యక్తి,
ఆయన పెద్ద మనసుని అందరూ ఊరందరికీ ఆశీర్వదించి పెద్ద మెజార్టీతో గెలిపించాలని అందరినీ కోరుకుంటున్నాము. ధన్యవాదాలు సార్.
Thank you. ఇంకా ముంగటికి రా, జర ముంగటికి రా, గిడికి రా.
అందుబాటులో ఉండేది మన చింతస్వామి అన్నగారు. ప్రతి ఒక్కరికి ఆపద వచ్చిందంటే ఆయన మన అని వేరే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి అందరికీ సహాయం చేసే వ్యక్తి. అలాంటిది ఆపద వచ్చిన ఏ వ్యక్తికైనా సరే ఆయన మునుముందుకే ఉంటాడు, కానీ వెనక అడుగు వేసే ప్రసక్తే లేదు. ఎలా అంటే ప్రతి ఒక్కరికి చిన్న దెబ్బ తాకినా ఆయన ఆటోమేటిక్గా ఆయనకు ఇమ్మీడియట్లీ స్పాట్ల అందుబాటులో అందరికీ సేవ చేసే ఆయన గుణ ఆ స్వభావం గల వ్యక్తి ఆయన. కాబట్టి ఆయనకు మేము మద్దతు చేస్తూ ఆయనను గెలిపించుకుంటామని మేము ఈ అందరి ముందు హామీ ఇస్తున్నాం.
సంతోషం. మాట్లాడతారా? నువ్వేమన్నా మాట్లాడతావా? మాట్లాడు.
శ్రీ గ్రామ పెద్దలకు అందరికీ నమస్కారం. మరి చింతస్వామి అంటే ఇప్పుడు వీళ్ళందరూ మాట్లాడింది అదే విషయము, నేను చెప్పేది కూడా అదే విషయము. ఫోన్ పోవడమే ఆలస్యం, ఫోన్ పోయిందంటే సెకండ్లో ఇంటికాడ ఆల్తాడు. అటువంటి గుణతత్వం మనిషి. మరి అందుకోసం పెద్ద మనుషులు చాలామంది ఆయనను స్వార్థానికి వాడుకున్నారు. కానీ వాళ్ళందరూ ఇప్పుడు వాళ్ళు అందరూ అతనికి ఓట్లేసి గెలిపించాలి. ఇటువంటి వ్యక్తి గ్రామంలో ఎవరు లేరు. కానీ ఇప్పుడు మాత్రము ఆయనకు గ్రామంలో మన కష్టజీవులు, పేద ప్రజలు అంతా చాలా అనుభవం ఉన్నది వాళ్ళకు. మన స్వామి అంటే చాలా పెద్ద ఎత్తున మెజారిటీని గెలిపించాలని నా యొక్క కృషి చేస్తున్నాను.
సంతోషం, ఇంత సమయం కేటాయించారు మీరందరూ కూడా. ఈ అభ్యర్థి చింతస్వామి ఒక్కడే కాదు, నువ్వు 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 అందరు కూడా అభ్యర్థులే, అందరూ సర్పంచులే. మీరు ఆయన గెలిచిండంటే ఇక నేను బయట వాళ్ళ సంగతి నేను చెప్పగాని ఈడున్న వాళ్ళందరూ కూడా సర్పంచులు లేకనే మీ అందట్లో ఎవరి మాట నిర్లక్ష్యం చేసిండని నాకు ఒక్క సమాచారం వచ్చినా ఏం స్వామి ఇట్లనే అనే పరిస్థితి రానే రాదు.
రాదు రాదు రాదు.
100కు 200% రాదు. దాని విషయంగా తప్ప తప్పకుండా పిల్లుట్ల గ్రామ ప్రజలు, పిల్లుట్ల అంటే కూడా నా మండలం, నా నియోజకవర్గము, నా గ్రామమే, అందరిదే. తప్పకుండా ఈ గ్రామానికి నేను కూడా మా యొక్క మంచి నాయకత్వము ఉండాలని కోరుకుంటూ ఆ దిశగా మేము వచ్చిన ప్రయత్నంలో సహకరించి వీళ్ళు కూడా ఒక 10-15 నిమిషాల సమయం కేటాయించినందుకు వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, సరైన నిర్ణయం 17వ తారీఖు నాడు సరైన నిర్ణయంతో ఓటు కరెక్ట్ వేసి సరైన నిర్ణయంతో ఓటర్లందరూ కూడా పిల్లుట్ల సర్పంచ్గా మన స్వామిని గెలిపించుకొని తమ భవిష్యత్తును, తమ గ్రామం సమస్యలన్నిటి కూడా ఒక పరిష్కారం చేసుకుంటారు ఒక నెల వెనక ముందు, ఒక వారం వెనక ముందు అని చెప్పేసి విశ్వసిస్తూ ఇంతటితో ఈ పిల్లుట్ల గ్రామస్తులందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ thank you అండి. నమస్తే.